Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. కుక్క కన్నా విశ్వాసంగా ఉంటూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్న ఓ కోతి కథ మీ వార్త న్యూస్ ఛానల్లో స్పెషల్ ఫోకస్. సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలం రేణుకానగర్లో గొర్రెలు కాస్తూ బ్రతుకుతున్నారు కృష్ణ రత్నమ్మ దంపతులు. సంవత్సరం క్రితం అనుకోకుండా ఓ ఆడ కోతి పిల్ల వీరింటికి వచ్చింది. అయ్యో పాపం అనుకున్న కృష్ణ రత్నమ్మ దంపతులు ఆ కోతిని అక్కును చేర్చుకున్నారు. దానికి పాలు పోసి ఆకలి తీర్చారు. కడుపు నిండిన కోతి అక్కడే నిద్రపోయింది. ఉదయం తాను గొర్రెలను మేపడానికి గొర్రెలను తీసుకుని బయలుదేరుతున్న దంపతులను చూసి ఆ కోతి వారి వెంటే నడిచింది. ఇక ఆ రోజు మొదలైన ఆ కోతి కథ నేడు ఓ విశ్వాసం ఉన్న జంతువుల వారి గొర్రెలను కాపలా కాస్తూ వాటిని పరిరక్షిస్తూ జాగ్రత్తగా కాపాడుతుంది. ఇతర మనుషులు వేరే గొర్రెల మంద ఈ గొర్రెల దగ్గరకు వస్తే వాటిపై గుర్ర్ అని మీదకు వెళ్తుంది. ఈ కోతి వచ్చినప్పటి నుండి తమ కష్టాలు తొలగాయి అని ఆ ఆంజనేయ స్వామి ఈ కోతి రూపంలో మాకు మా గొర్రెలకు తోడుండడానికి అంటున్నారు కృష్ణ రత్నమ్మలు. పశువులు మేపేవారు కుక్కలను పెంచుతారు. అయితే ఈ కోతి వారి యజమానులు ఏం పెడితే అది తిన్నా కుక్క కన్నా ఎంతో విశ్వాసంగా ఉంటుంది అని ఇది మాకు ఆశ్చర్యంగా ఉందంటున్నారు మిగతా గొర్రెల కాపర్లు.
ఎత్తాడా చూడు, దాంట్లో పోతాను మెరుడే వస్తా బ్యాగుదా అంతేకాక.
నా పేరు అరుణ, మాది రేణుకానగరు. ఆ కోతి ఎవరిని రానీదు. గొర్రెలు లేకపోతే అవి కొరికేకి వస్తుంది గొర్రెలతో కూడా.
అంటే మీరేం చేస్తారమ్మా?
మేము ఇట్లా గొర్రెల్లో ఉంటాము. అవి జతలో గిని పోతే అసలు రానిచ్చలేదు,
అక్కడ ఊర్లో ఎట్లా?
ఎవరివి రానిచ్చలేదు. వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటుంది, రపంలోనే ఉంటుంది, అది ఎక్కడా పోదు.
అంటే మీకు ఎలా అనిపిస్తుంది? మామూలుగా పశువుల కాపలుగా కుక్కలు ఉంటాయి కదా, అలాంటి కుక్కతో పాటు కోత ఉంది, ఇది ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు బాగానే ఉంది. కనీసము ఒక కుక్కను రానీదు, ఒక కోతిని రానీదు. ఇంటి దగ్గరికి ఎవరన్నా పోతే వాళ్ళతో రానీదు.
ఎక్కడి నుంచి వచ్చిందమ్మా వాళ్ళకి ఆ కోతి?
అది చిన్నప్పుడు వచ్చింది సార్. అది ఎక్కడి నుండి వచ్చింది అనేది దేవునికి తెలియాల, ఎక్కడి నుండి వచ్చింది అనేది తెలియదు, అర్థం కాదు.
అంటే వాళ్ళే పెంచుకుంటున్నారా?
వాళ్ళే పెంచుకుంటారు, వాళ్ళు తినేదే దానికి పెడతారు.
అంటే ఎలా వస్తుందమ్మా ఆ కోతి? ముఖ్యంగా ఎలా ఉంటుంది అది జీవాలతో?
అది గొర్రెల మీదే ఉంటా అంటుంది, కింద నడచదు, గొర్రెల మీదకే పోతుంది.
అంటే గొర్రెల మీద కూర్చొని వస్తుంది.
పోయినాడు గొర్రెల మీదే పోతుంది, వచ్చినాడు గొర్రెల మీదే వస్తుంది.
మీకు ఎలా అనిపిస్తుంది? కొత్త వింతగా అనిపిస్తుందా, కొత్తగా అనిపిస్తుందా?
మాకు కొత్తగా అనిపిస్తుంది సార్ అది దాన్ని చూస్తే. మా ఊర్లో దానికాలు చూసి అంతా నాగే వాళ్ళే.
ఒక్క నిమిషం అమ్మా, చెప్పమ్మా.
కుక్కల కంటే ఆ కోతే విశ్వాసంగా ఉంది, కానీ మాకు కొత్తగా అనిపిస్తూ ఉంది అది.
నా పేరు మనోజ్ కుమార్.
నీ పేరు చెప్పు.
నేను ఈదుల బలాపురం నుంచి ఇక్కడ బార్బార్గా వారానికి ఒకసారి వస్తూ ఉంటాను. ఇక్కడ ఏం జరిగిందంటే వింత, నేను కుక్కలను చూసినాను, పెంపుడు జంతువులను చూసినాను, కానీ ఇక్కడ కోతి ఒక ఇదిగా కనబడుతుంది నాకు. ఎందుకంటే దానంతక తానే వచ్చి ఇక్కడ స్థిరపడి దానికి ఒక పిల్ల కూడా ఇప్పుడు పుట్టినది. ఇంతకుముందు కూడా అది భలే ఉండే, ఇప్పుడు కూడా బాగుంది. కాకపోతే చాలా ఇతను రైతు, కానీ పూట పూటకి ముద్ద పెట్టి మామూలుగా మనుషులు ఎలా ఏ విధంగా ఆహారం తీసుకుంటారో ఆ విధంగానే ఆహారం తీసుకొని అతను పెంచుతున్నాడు దాన్ని. అలాగే ఎక్కడేగా నేను చూడలేదు ఇటువంటి పెంపుడు కోతిని.
అంటే ఆ కోతి ఏమేమి చేస్తుంది
ఆ కోతి వచ్చేటప్పుడు ఎంత బాగా వస్తుందంటే ఒక గుర్రం మాదిరి ఒక రేసర్ వస్తాడే అలా వస్తుంది. అది ముందర కూర్చొని జిగ్ జిగ్ అని నిదానంగా ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది.
దేని మీద వస్తుంది?
గొర్రెపట్లు కానీ మేకపోతు కానీ దాని మీదే గొర్రెల మీద దానికి పేర్లు చూస్తుంది.
దాని మీద కూర్చొని వస్తుంది?
ఇంకా ఒక విషయం ఏమిటంటే వేరే వాళ్ళ జీవాలు వీళ్ళ జీవాలు లేక వచ్చినా కూడా అది రానిది. ఎందుకు రానిదంటే అది చాలా వేరే జీవాలను కలనీదు. అలాగే వచ్చి అది మంచి కోతి కూడా.
అంటే మీకు ఎలా అనిపిస్తుంది ఈ కోతి? అంటే చాలా చోట్ల ఎవరన్నా కానీ గొర్రెలు పెంచేవాళ్ళు, పశువులు పెంచేవాళ్ళు కుక్కలు పెట్టుకుంటారు కదా.
ఇది చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది, చాలా చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది.
చెప్పు.
నరసింహమూర్తి, రేణుకా నగరం మాది. ఇక్కడ అది కోతి వచ్చేసి దాదాపు అంటే సన్న పిల్లడు వచ్చి చేరుకోస్తారు. ఇక్కడ గొర్రెల దగ్గర ఉంటుంది, గొర్రెల సన్న పిల్లడు అంటే గొర్రెలు ఉంటుంది. అది వేరే గొర్రెలు వచ్చిందంటే అది గొర్రెలు రాలేదు గొర్రెలకే. అది ఇప్పుడు ఇక్కడే రొంత ఇదే పిల్ల నేనే ఇప్పుడు ఈడే ఉంది పిల్ల నేను అన్నుంటే రొంత కొంచెం కోపం తగ్గింది. ఇప్పుడు ఎట్లా రొంత శాంతంగా పర్లే బాగానే గొర్రెలు పాడుకుంటుంది సార్. ఎప్పుడన్నా అది భోజనం కానీ మేమే పెడతా ఉంటాము, వీళ్ళే పెడతా ఉంటాము దానికి. ఏమి గొర్రెలు ఎట్లా మామూలుగా పోతే అట్లే పోతుంది, గొర్రెల కంటే సాల్తీగా పారాడుతుంటుంది. పోగులంతా రోజు అట్లా ఉంటుంది. అది గొర్రెలు విడిచిపెట్టి అక్కడ పక్క పోతాను కదా. అంతే సార్.
అంటే కోపం తగ్గిందంటే ఇంతకుముందు ఎలా ఉన్నది?
అప్పుడు మామూలుగా ఉంటా అంటే రొంత శాంతంగా ఉంది రొంత అంటాడు.
అప్పుడు ఎలా ఉండింది పిల్ల పుట్టక ముందు?
అప్పుడు రొంత కెరసా కొత్త అంటే గొర్రెలు కూడా ఎక్కువగా. ఇప్పుడు ఆడికి కొత్త గొర్రెలు పోయిందంటే కెరతం సార్ ఆడికి కూడా.
కొత్త గొర్రె
మా ఊరన్నా కొత్త పోయిందంటే వాళ్ళ గొర్రెలు అయితే ఏం మాట్లాడదు, వాళ్ళ గొర్రెలు కెరసలేదు.
ఎలా వస్తుంది అది కోతులు గొర్రెలతో పాటు?